Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనము. మనము విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడుదుము. రక్షణ సత్క్రియల వలన కలిగినది కాదు. అయినను మనము ప్రభువుని అంగీకరించిన తరువాత మన క్రియలలో మార్పు ఉండవలెను. మనము రక్షణ పొందిన విషయము మన క్రియలే సాక్ష్యమిస్తాయి. లండన్ మహానగరంలో ఒక గొప్ప సభ జరిగింది. ఆ సభలో ప్రబోధం చేయడానికి కైసర్ మిలన్ ఆహ్వానింపబడ్డారు. అందులో ఒక యువతి చక్కగా పాట పాడింది. అక్కడ ఉన్నవారు ఆమెను మెచ్చుకున్నారు. అయితే మిలన్ గారు ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మ, రక్షణ అనుభవం లేకుండా ఎన్ని పాటలు పాడినా నీవు పాపివే. త్రాగుబోతు వ్యభిచారిణి ఎలా పాపములో అలాంటి పనులు చేయకపోయినా క్రీస్తు లేకపోతే పాపులమే మనము అని చెప్పాడు. అందుకు ఆమె కోపముతో అతన్ని తిట్టింది. మిలన్ గారు ఏమీ అనలేదు. ఆ యువతికి రాత్రి నిద్ర పట్టలేదు. మిలన్ గారు చెప్పిన మాటలే గుర్తొస్తున్నాయి. ఆమె వెంటనే లేచి ఏడుస్తూ కాగితం పెన్సిల్ తీసుకొని అద్భుతమైన కీర్తన ఒకటి రాసింది. ఈమె ఎవరో కాదు, చార్లెట్ ఇలియట్, ప్రఖ్యాతిగాంచిన గాయని. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో మూడు వందల ముప్పై నాలుగవ పాట రాసింది ఈమె. ఆమె హృదయము శుద్ధి చేసుకొని కడుగుకున్నది. మనం కూడా మన యొక్క హృదయంలో నుండి చెడుతనమును కడిగివేసి పరలోకమందున్న తండ్రికి మహిమపరిచేవారిగా ఉండాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. Amen. God bless you.